అందరికీ హాయ్, నా పేరు స్నేహ. Welcome to Tanguturisneha999. ఇవాళ నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ కోడిని తీసుకున్నాం కదా, ఈ కోడిని బాగా ఉప్పు పసుపు వేసి వాష్ చేసుకోండి. తర్వాత బాగా వాష్ చేసుకున్న తర్వాత కూడా ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టేసేయండి. బాగా నీచు వాసన అంతా వెళ్ళిపోతుంది, మంచిగా రెడీ అవుతుంది కోడి. ఇప్పుడు దీని మసాలాను రెడీ చేసుకుందాం. మసాలా గురించి ఒక కొబ్బరిను తీసుకోండి. కొబ్బరిను స్టవ్ పైనే బాగా కాల్చుకోండి. కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యి పైన అయినా సరే కాల్చుకోండి. కొబ్బరి బాగా కాలాలి. కొబ్బరి బాగా వేగిపోయిన తర్వాత, కాలిపోయిన తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని మసాలా గురించి ఒక స్పూన్ ధనియాలు, ఇందులోనే 2 ఇలాచీలు, 2 లవంగాలు, కొంచెం చెక్క, కొంచెం షాయి జీరా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులోని ఒక స్పూన్ గసాలు, ఒక 5-6 కాజు వేసుకోండి. కాజు వేసుకొని ఒకసారి వీటిని మంచిగా మిక్సీ వేసుకోండి. తర్వాత ఇందులోనే మనం ఇందాక కాల్చుకున్న కొబ్బరిని కూడా వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. మన పులుసులోకి కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకోండి. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకోండి. నాటుకోడికి మనకు తొందరగా ఉడకదు నాటుకోడి, అందు గురించి దీన్ని కుక్కర్లోనే ఉడికించుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో కొంచెం షాజీరా, ఒక 2 లవంగాలు, ఇలాచీలు, 2 బిర్యానీ ఆకు వేసుకొని ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. ఈ ఆనియన్స్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 పచ్చిమిర్చిని తుంచి వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు, ఇందాక మనం వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాం కదా ఉప్పు నీళ్ళల్లో చికెన్ని, ఆ చికెన్ని కూడా ఇందులో వేసుకోండి. ఆ నీళ్ళన్నీ వంపేసి ఈ ఆయిల్లో చికెన్ బాగా మగ్గాలి. ఈ ఆయిల్లో చికెన్ మగ్గిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల కారం, ఒక 1.5 స్పూను ఉప్పు వేసుకున్నాను. ఉప్పు తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇందాక మనము కొబ్బరి గసాల పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని ముక్కలకు ఈ మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోండి. విజిల్ తీసేసి ఒక్క 2 మినిట్స్ ఉంచుకోండి. మనం చేసుకున్న మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది ఇలా చేసుకుంటే. తర్వాత చూసారు కదా, ఆయిల్ అంతా బాగా పైకి తేలింది. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని ఇందులో వాటర్ పోసుకోవాలి, తగినన్ని నీళ్ళు. మీకు ఫ్రై లాగానే కావాలనుకుంటే ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోండి. లేదు పులుసులాగా కావాలంటే ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇందులో ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఇందాక మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకొని మేము తీసుకున్న కోడికి 3 విజిల్స్ అయితే బాగా ఉడికిపోయింది కోడి. కొంచెం ముదురు ఉంటే ఇంకొన్ని విజిల్స్ ఎక్కువ పడుతుంది. విజిల్ తీసేసాను. ఆవిరంతా పోయిన తర్వాత విజిల్ తీసేస్తే మంచిగా చికెన్ రెడీ అయిపోయింది, ఉడికిపోయింది మా చికెన్ కూడా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. అంతే, మంచి నాటికోడి కూర రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోండి. Thanks for watching this video.